శుక్రవారం సాయంత్రం 6:36 allu arjun చంచల్గూడ జైలు లోపలికి వెళ్లారు. ఆ తర్వాత నుంచి శనివారం ఉదయం ఆయన రిలీజ్ అయ్యేంత వరకు అసలేం జరిగింది? చంచల్గూడ జైల్లో అల్లు అర్జున్కి మంజీరా బ్యారక్లోని బ్లాక్ 1 కేటాయించారు. విడిగా allu arjun ఉంచి భోజనం అందించారు జైలు సిబ్బంది. ఈ క్రమంలో తనను ఎప్పుడు విడుదల చేస్తారని అడిగారు allu arjun. ముందుగా భోజనం చేయడానికి ఇష్టపడని allu arjun తర్వాత కాస్త పప్పన్నం తిని మంచినీళ్లు తాగినట్టు తెలుస్తోంది. ఆయన నిద్రపోయేందుకు కొత్త రగ్గు, దుప్పటి అందించారు జైలు సిబ్బంది. సాధారణ ఖైదీలాగే కొద్దిసేపు నేలపైనే పడుకున్నారు allu arjun. తెల్లవారుజామున 2 గంటల తర్వాత నిద్రలోకి జారుకున్నారు. ఉదయం 5:45కి బన్నీని నిద్రలేపారు జైలు అధికారులు. అయితే జైలు అధికారులతో తప్ప మరెవరితోనూ మాట్లాడేందుకు నిరాకరించారు బన్నీ. జైల్లో సాధారణ ఖైదీలాగే అల్లు అర్జున్ని ట్రీట్ చేశారు జైలు అధికారులు. జైల్లో బన్నీకి అండర్ ట్రయల్ ఖైదీగా UT number 7697 కేటాయించారు. విడుదల సందర్భంలో అల్లు అర్జున్ను చంచల్గూడ ప్రిజన్స్ అకాడమీ గేట్ వైపు పోలీసులు తీసుకెళ్లారు. అక్కడి నుంచి ఎస్కార్ట్ ఇచ్చి ఆయన కారులో ఇంటికి పంపించారు. నిన్న సాయంత్రం 6:36కి బన్నీ జైల్లోకి వెళ్తే ఇవాళ ఉదయం 6:39కి బయటకు వచ్చారు. అంటే 12 గంటల పాటు allu arjun చంచల్గూడ జైల్లో ఉండాల్సి వచ్చింది.